Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే బేకరీ స్టైల్ చాక్లెట్ కుకీస్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. తక్కువ ఖర్చుతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా మనం ఇప్పుడు ఈ కుకీస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార వేసి మెత్తగా గ్రైండ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక అరకప్పు వేసుకోండి. ఇప్పుడు మరలా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ రెండింటిని గ్రైండ్ చేసుకోవడం వల్ల వెన్నలాగా చాలా సాఫ్ట్గా బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండితో చేసుకుంటే కూడా చాలా బాగా వస్తాయండి. మీకు అలా ఇష్టం లేకపోతే మైదాతో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా చేద్దామని గోధుమ పిండితో చేస్తున్నాను. అలాగే ముప్పావు కప్పు వరకు శనగపిండి తీసుకోండి. శనగపిండి వేసే వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి ఎక్కడో సో పొరపాటున. సో ఒక ముప్పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. అలాగే మెయిన్గా ఇక్కడ మనం చాక్లెట్ కుకీస్ కాబట్టి కోకో పౌడర్ యూజ్ చేయాలి. ఇది వచ్చేసి ఒక పావు కప్పు అండి. ఒక పావు కప్పు వేసి ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేయండి. అలాగే ఇవి బాగా గుల్లగా రావడం కోసం రెండు టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ లేదా సూజీ వేస్తున్నానండి. ఆ తర్వాత చిటికెడంత సాల్ట్, అలాగే అర టీ స్పూన్ బేకింగ్ సోడా, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా వేసుకోండి నేను చెప్పినట్టుగా. సో ఇప్పుడైతే ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్లో కలిసే విధంగా బాగా కలుపుకోండి. మరి గట్టిగా ప్రెస్ చేయకండి, పై పైన మృదువుగా కలపండి. అప్పుడు ఈ కుకీస్ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. మరి గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన కలుపుతూ ఇలాగ ఒక ముద్దలాగా చేసుకోవాలి. సో చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. మనం దీన్ని ఎలా మౌల్డ్ చేస్తే అలా రావాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనము ఈ కుకీస్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ బ్యాటర్ అంతా కూడా ఈక్వల్ బాల్స్ లాగా చేసుకోవాలండి. అలాగే కుకీస్ని బేక్ చేసుకోవడానికి ఒక స్టీల్ ప్లేట్ని తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి అప్లై చేయండి. ఇప్పుడైతే ఒక్కొక్క బాల్ని తీసుకొని దానిని మనం అరచేతిలో పెట్టుకొని మధ్యలో కొంచెం ప్రెస్ చేసినట్లయితే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టేసుకుంటే మనకి కుకీ రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, ఈ విధంగానే చేసుకోవచ్చు, రౌండ్గా లేదంటే స్క్వేర్ షేప్లో కానీ చేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. సో ఇలాగ కుకీస్ అన్నిటిని కూడా రెడీ చేసుకోవాలండి. ఈలోపు నేను ఒక కడాయిలో స్టాండ్ పెట్టి ప్రీహీట్ చేశానండి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత కడాయి మీద మూత తీసేసి ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ప్లేట్ ఉంది కదా, కుకీస్ పెట్టుకుంది, ఆ ప్లేట్ని అమర్చుకోవాలి. ఇప్పుడు మనము ఒక థర్టీ మినిట్స్ పాటు మీడియం టు హై ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలన్నమాట కుకీస్ని. సో ప్రతి ఇరవై నిమిషాలకు ఒకసారి చెక్ చేయండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత కానీ లేదా ఇరవై ఐదు నిమిషాలకు కానీ మనం చేసుకునే కుకీ సైజుని బట్టి అవి బేక్ అవుతాయన్నమాట. ఈ టైంలోనే అవుతాయని చెప్పడానికి లేదండి. సో ఇరవై నిమిషాల తర్వాత నుంచి మీరు చెక్ చేస్తూ ఉండండి. నాకైతే కరెక్ట్గా ముప్పై నిమిషాల టైం అయితే పట్టిందండి. ఆ తర్వాత చూస్తే చాలా బాగా బేక్ అయ్యాయి. ఇక స్టవ్ ఆపి ఈ ప్లేట్ని బయటకు తీసి కాస్త చల్లారనివ్వాలి.
ఇవి బయటికి తీసిన తర్వాత ఒక అరగంట గంట పాటు పక్కన వదిలేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో కొంచెం కదిపినట్లుగా అంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి అన్నమాట. అది ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇవి ఏ విధంగా వచ్చాయనేది మీకు ఒకటి తుంపి చూపిస్తాను. కుకీస్ అయితే గుల్లగా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. నోట్లో వేసుకుంటే చాలా ఇట్టే కరిగిపోతున్నాయి. ఒక్కటి తిని ఆగలేము, తింటూనే ఉంటాం అన్నమాట. ముఖ్యంగా పిల్లలకి ఈ చాక్లెట్ కుకీస్ అనేవి బాగా నచ్చుతాయండి. అందులో చాక్లెట్ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది కాబట్టి పిల్లల బర్త్డేస్కైనా లేదా క్రిస్మస్, న్యూ ఇయర్ వేడుకల్లో మనకి ఈ రెసిపీ అనేది బాగా యూజ్ అవుతుంది. చాలా క్విక్గా చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి కొంచెం ఎక్కువ మోతాదులు చేసి పెట్టుకుంటే ఇరవై రోజులు నుండి నెల రోజుల వరకు అలా నిల్వ ఉంటాయండి. ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఇవి ఈవినింగ్ టైం స్నాక్గా కానీ పిల్లల స్నాక్ బాక్స్లో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో చూసారు కదండి, ఈ చాక్లెట్ కుకీస్ మీకు కనుక బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.